Hi అండి, ఈరోజు మనం చికెన్ టమాటా కర్రీ తయారు చేసుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలు, నేను ముందుగానే చికెన్ ఉడికించి పెట్టుకున్నాను. ఉడికించిన చికెను, టమాటాలు, కలేమాకు, సాల్టు, కారం, పసుపు, ధనియాల పౌడరు, చికెన్ మసాలా, జీలకర్ర ఆవాలు పొడి, కొబ్బరి, అల్లం పేస్టు, ఆనియన్స్, మిర్చి. ఇప్పుడు దాన్ని మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కర్రీ తయారు చేసుకుని ముందు కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ అయిందని ఇందులో 2 చెక్కలు, 5 మరాఠీ మొగ్గ, బిర్యానాకు, ఆనియన్స్ వేద్దాము కప్పు, కొన్ని పచ్చిమిర్చి కూడా వేద్దాం. పచ్చిమిర్చి వేగినాయండి. ఇందులో మనం ఇప్పుడు టమాటాలు వేసేసి సాల్ట్ వేసుకున్నాము. ఇందులో కొంచెం పసుపు, టమాటా ఉడికిందండి. ఇందులో మనం ఇప్పుడు కారం వేసుకుందాము. దీంట్లో అస్సలు వాటర్ వేయద్దు. కొంచెం కరివేపాకు వేసేద్దాము. టమాటా chicken curry కాబట్టి దీంట్లో కొంచెం టమాటాలు ఎక్కువే పడతాయండి. వేసుకుందాము. మనము ముందుగానే పసుపు ఉప్పు వేసి ఉడికించుకున్నామండి చికెను. మనము అల్లము, తెల్లగడ్డ, కొబ్బరి పేస్ట్ పట్టుకున్నామండి. ఇది కూడా వేసేద్దాము. పౌడరు, చికెన్ మసాలా, జీలకర్ర, ఆవాల పొడి కొంచెం కలుపుకున్నాము. ఒక్క నిమిషం పాటు కొంచెం మగ్గనిద్దాం. రెడీ అయిందండి టమాటా chicken curry రెడీ అయింది. ఇప్పుడు మనం దీన్ని దింపేసుకుందాము. టమాటా chicken curry రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.